అందరికీ నమస్కారం. BRK Bhakthi టీవీకి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. వారితో పాటు మాట్లాడదాం. వారి వారిని అడిగి జూన్ మాసంలో పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, కన్యారాశి వారికి జూన్ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది?
మంచి విషయము. జూన్ మాసం అంటే జ్యేష్ఠ మాసము. ఈ జ్యేష్ఠ మాసంలో కన్యా రాశి వారికి అన్ని విధాలా కూడా యోగమైనటువంటి మాసం అని చెప్పాలి. యోగమైన మాసం అంటే విశేషమైనటువంటి లాభదాయకాన్ని కలగచేసేటువంటి మాసం అనే చెప్పాలి ఈ జ్యేష్ఠ మాసం. ఈ రాశి వారికి ఆర్థికపరమైనటువంటి విషయాలలో లాభదాయకమైనటువంటి విషయమే.
ఓకే,
ఏ వ్యాపారం ప్రారంభం చేసినా కూడా కలిసి వచ్చే అంశాలే ఎక్కువగా ఉన్నాయన్నమాట. అది చిన్న వ్యాపారమైనా కలిసే వస్తుంది.
అయితే వ్యాపారం మొదలు పెట్టాలనుకునే వాళ్ళు పెట్టవచ్చు.
అది చిన్న వ్యాపారమైనా ప్రారంభం చేసుకోవచ్చు, పెద్ద వ్యాపారాలైనా కూడా ప్రారంభం చేసుకోవచ్చు.
అలాగే
లేదా ఆల్రెడీ వ్యాపారం చేస్తున్నారనుకోండి ఈ కన్యారాశి వాళ్ళు మంచి లాభార్జనలోకి వెళ్ళే అవకాశం కూడా ఉంది.
అలాగే గురుగారు
అంటే బాగా అభివృద్ధి చెందే అవకాశం కూడా ఉంది. ఒక వ్యాపారాన్ని కాస్త ఇంకా రెండు వ్యాపారాలుగా కూడా విస్తరించే అవకాశం కూడా ఉంది ఈ రాశి వారికి.
విస్తరిస్తారు.
ఆర్థికపరమైనటువంటి విషయాలలో పర్వాలేదు, ఏదో ఒక విధంగా కలిసే వస్తుంది.
ఓకే,
వివాహ ప్రయత్నాలు కూడా ఈ మాసంలో ప్రయత్నం చేసుకోవచ్చు, బాగా చక్కగా కలిసి వస్తుంది మిథున రాశి వారికి. అంటే మొదటిగా ప్రారంభం చెయ్యాలి, వివాహ ప్రయత్నం ప్రారంభం చేయాలి అనుకున్న వాళ్ళు ఈ మాసంలో ప్రారంభం చేశారనుకోండి, శ్రావణ మాసంలోనే వివాహం అయిపోయే అవకాశం ఉంది.
అలాగే అలాగే గురుగారు,
అంటే ఈ మాసం వీళ్ళకు అనుకూలంగా ఉంది కాబట్టి ఆ చేసిన ప్రయత్నం అనేది చకచక ఫలిస్తుంది.
తొందరగా ఫలిస్తుంది.
అన్నీ టకటకటక కలిసి వస్తూ ఉంటాయన్నమాట.
అలాగే,
అనుకూలమైనటువంటి శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి అందువల్ల ఈ మాసంలో ఉండవు కాబట్టి ఇప్పుడు చేసిన ప్రయత్నం దాన్నే విధియనాడు కానిది తదియనాడైపోతుంది. అంటే విధియ తర్వాత తదియే, అంటే ఈరోజు కాని రేపు అవుతుంది అని అర్థం.
అవును, అలాగే గురుగారు,
ఆ విధంగా ఇప్పుడు చేసిన ప్రయత్నం అనేది శ్రావణ మాసంలో నెరవేరుతుంది చక్కగా. వివాహ ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి.
చేసుకోవచ్చు.
సంతాన విషయంలో కూడా బాగానే ఉంది. అయితే ఈ రాశి వారికి ఎక్కువ శాతం స్త్రీ సంతానం కలిగే అవకాశం ఉంది. అది కూడా వీళ్ళకు శుభదాయకమే,
అలాగే గురుగారు,
కలిసే వస్తుంది. బిడ్డొచ్చిన వేళ గుడ్డొచ్చిన వేళ అన్నట్టుగా ఆడపిల్ల పుట్టిందంటే వీళ్ళ తలరాతలే మారిపోతాయి, తండ్రికి బాగా కలిసి వస్తుంది.
అవును,
అదే ఒకవేళ అబ్బాయి పుట్టినట్టయితే కొంత ఒడిదుడుకులు ఉంటాయి, కానీ పర్వాలేదు.
ఓకే.
అయితే మిగతా విషయాల్లో చూసుకుంటే చక్కగా కలిసి వస్తుంది. ఆరో ఆ!
రాజకీయ
ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కొంత చికాకులున్నాయి.
ఓకే,
కానీ మేజర్ నష్టాలు అయితే ఏమీ లేవు. చిన్న చిన్న సమస్యలు.
ఆరోగ్యకరంగా జాగ్రత్తగా ఉండాలి అంటారు
ఆ! ఆరోగ్యపరంగా కూడా ఆహ్, సమయానుకూలంగా ఏది తినాలో ఏది తినకూడదో కాస్త పాటించినట్టయితే వీళ్ళు రాబోయేటువంటి మేజర్ సమస్యల నుంచి బయటపడతారు.
గురుగారు.
అంటే ఆరోగ్యపరంగా పెద్దగా ఆపరేషన్లు జరిగేదానికన్నా చిన్న స్వల్పంగా వైదొలిగిపోయేదానికి చూడు, లేదంటే ఆపరేషన్లు జరిగి చాలా అనారోగ్యాల పాలయ్యేదానికన్నా కూడా ముందు జాగ్రత్త పాటిస్తే చక్కగా కలిసే వస్తుంది.
అవును, అలాగే గురుగారు. అలాగే రాజకీయ కళారంగాల వారికి ఏ విధంగా ఉండబోతుంది?
ఆ! రాజకీయ నాయకులకి కానీ, అలాగే కళారంగాల వారికి కానీ చూసుకుంటే రాజకీయ నాయకులకి కూడా మంచి అనుకూలమైనటువంటి మాసం. అంటే వీళ్ళ మాటకు విలువ ఉంటుంది. ఆహ్, ఆ మాటకు విలువ పెరుగుతుంది. హ్మ్. వీళ్ళ మాటే శాసనంగా ఉంటుంది. శాసనంలా అంటే ఏది చెప్తే అది జరి జరిగే అటువంటి ఆహ్, అనుకూలమైనటువంటి మాసం అని చెప్పాలి. ఆహ్, రాజకీయ నాయకులకి అనుకూల వాతావరణాలు ఎక్కువగా ఉన్నాయి. మీరన్నట్టుగా కళారంగాల వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క కన్యా రాశి వారికి కొంత మిశ్రమ ఫలితాలే. అంటే మధ్య రకమైనటువంటి ఫలితాలే. ఆహ్, అంత అనుకూలమేమీ లేదు. మిగతా విషయాల్లోకి వచ్చేటప్పటికి బాగానే ఉంటుంది. అంటే ఆహ్, చదువు రీత్యా విదేశాలకు వెళ్ళి ఏదైనా చదువుకోవాలనుకుంటున్నటువంటి వాళ్ళకి కానీ, లేదు ఆహ్, విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేసుకుందాము అనుకునే వాళ్ళకి కానీ, ఇప్పుడు ప్రయత్నం చేసుకుంటే వెంటనైనా జరగచ్చు, లేదా కొంత ఆలస్యమైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. విదేశాలకు వెళ్ళే యోగం అనేది కూడా ఈ రాశి వారికి ఉంది. అలాగే
అలాగే ఖర్చులకు సంబంధించి ఖర్చులు ఏ విధంగా ఉండబోతున్నాయి?
ఆ! మీరన్నట్టుగా వాస్తవం. ఆహ్, ఆదాయం బాగానే ఉంటుంది. ఖర్చు కూడా కొంతవరకు అలాగే ఉంటుంది. వాహనాల విషయానికొచ్చేటప్పటికి ఈ కన్యా రాశి వాళ్ళు ఆహ్, నూతన వాహనాలు కొనకపోవడం మంచిది.
ఓకే
ఈ విధంగా చూసుకుంటే బాగలేదు. ఏదన్నా వ్యాపారం, ట్రావెల్స్ బిజినెస్ చేయాలనుకున్నటువంటి వాళ్ళు అంటే ఏం చేస్తారంటే ఆహ్, కారు పెట్టుకొని ఏదన్నా ట్యాక్సీ నడుపుకుందాం అనుకునే వాళ్ళు కావచ్చు.
ఓకే గురుగారు.
ఆహ్, లేదు బైక్ కూడా బిజినెస్ పరంగా నడుపుకోవాలనుకునే వాళ్ళకి ఈ కన్యా రాశి వాళ్ళు ఆ పని చేయకపోవడం మంచిది.
అవును,
అంటే మిగతా వేరే బిజినెస్ చేసుకోవచ్చు.
వాహనాలకు సంబంధించి
వాహనాలకు సంబంధించి చేయకపోవడం మంచిది. ఒకవేళ చేస్తే ఏమిటి అంటే దానివల్ల అధికంగా నష్టాలు జరిగే అవకాశం ఉంది.
అలాగే
మనం సంపాదించింది ఎక్కడో సంపాదించి దీనికి తీసుకొచ్చి పెట్టే పరిస్థితి ఉంది. అంటే వాహనాలు యాక్సిడెంట్లు జరిగే అవకాశం ఉంది.
అలాగే
లేదంటే మరమ్మతులు అంటారు. మరమ్మతులు అంటే రిపేర్లు చేయించడం కానీ, దానికి అధికంగా డబ్బు ఖర్చు పెట్టడం కానీ జరిగే అవకాశం ఉంది.
రిపేర్ అవుతుంటాయి. అలాగే గురుగారు.
ఎక్కడో లాభం వస్తే ఎక్కడో పోగొట్టుకున్నట్టు అవుతుంది.
అవును,
అలా కూడా సమస్య ఉంది. కాబట్టి వాహనాల విషయంలో మాత్రం కొనకపోవడం మంచిది. అది పర్సనల్గా ఇండివిజువల్గా వాడుకునే వాళ్ళైనా తర్వాత కొనుక్కోవచ్చు, కానీ ఈ మాసంలో కొనకుండా ఉండడం మంచిది.
అలాగే గురుగారు, కుటుంబ కలహాలు కానీ కుటుంబంలో ఇబ్బందులు కానీ ఉండేవాళ్ళు ఈ మాసంలో ఏం పరిహారం పాటించాలంటారు?
మొత్తం మీద మీరన్నట్టుగా కుటుంబ అనుకూల వాతావరణంగానే ఉంది.
వాతావరణం
ఎటువంటి పెద్ద నష్టాలు ఏమీ లేవు. చిన్న చిన్న కామన్, అది ప్రపంచంలో ప్రతి రాశి వారికి ఎప్పుడూ ఉంటుంటాయి. వాటిని మనం అంత పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఇంకా కూడా ఏదన్నా మొత్తం మీద ఓవరాల్గా ఈ రాశి వారు ఏ పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనే విషయానికి వచ్చేటప్పటికి ఈ యొక్క కన్యా రాశి వాళ్ళు వీలైనంత వరకు శనివారం రోజు పాత తుప్పు పట్టినటువంటి ఐరన్ లాంటివి వస్తువులు ఏదైనా సరే ఇంట్లో ఉంటే వాటిని శనివారం రోజు దానం చేయడం మంచిది.
మంచిది మంచిది.
అంటే వీళ్ళ దరిద్రాన్ని కడిగేసుకోవడం, అలా చేయడం వల్ల చాలా వరకు వీళ్లకు కలిసి వస్తుంది.
అలాగే
పాతవి తుప్పు పట్టినటువంటి ఇంట్లో మన ఇంట్లో ఉన్నటువంటి ఐరన్ వస్తువులు ఏదైనా సరే శనివారం రోజు ఈ జ్యేష్ఠ మాసంలో దానం చేయడం వల్ల, అంటే ఎవరికన్నా ఇవ్వడం వల్ల, అది తీసుకునే వాళ్ళకి, అందరికి కాదు, దానం చేయడం వల్ల చాలా వరకు కలిసి వస్తుంది.
అలాగే గురుగారు,
ఇంకా కూడా వీళ్ళు ఇంకా మూడు పూలు ఆరు కాయల్లా వీళ్ళ జీవితం అభివృద్ధి చెందాలి అంటే ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో లక్ష్మీదేవిని మందార పూలతో కానీ లేదా గులాబీ పూలతో కానీ అష్టోత్తరం చేసుకుంటూ, అంటే వీళ్ళే స్వయంగా చేసుకోవచ్చు, అష్టోత్తరం చేసుకుంటూ ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక పువ్వుని అమ్మవారికి సమర్పిస్తూ చేసినట్టయితే ఆర్థికపరమైనటువంటి విషయాలలోనే కాకుండా మిగతా అన్ని విషయాలలో కూడా వీళ్లకు లక్ష్మీ యోగం కలుగుతుంది. లక్ష్మీ యోగం అంటే ఇంకా తిరుగులేదు.
అవును
సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందడం అంతే కదా.
అవును గురుగారు,
ఇప్పుడు మీరున్నారు, మీరు మిమ్మల్ని ఏమ్మా బాగున్నారా నేను అన్నాను అనుకో, మీరు సంతోషపడతారా లేదా?
అవును పడతారు.
లేదు నేను ఇంకొక విధంగా మాట్లాడితే, బ్యాడ్గా మాట్లాడితే ఎలా ఉంటుంది? కోపడతారు.
అవును.
అలాగే మనము అమ్మవారి అనుగ్రహం పొందడానికి అమ్మవారిని పూలతో అష్టోత్తరం చేసుకుంటూ మనం ఆ పూలను అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారు సంతోషపడుతుంది. ఆ సంతోషమే మన జన్మంతా కూడా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, ఇంకా కూడా మంచి సంతాన ప్రాప్తి, ఇలా అనేక రకాలుగా అనేక రంగాలలో మనం అభివృద్ధి చెందుతాము. ఇలా చేసుకున్నట్టయితే కలిసి వస్తుంది. ఆ యొక్క అమ్మవారికి కూడా వీలైనంత వరకు మంగళవారం చేసినట్టయితేనే వీళ్ళకు ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని విధాలా కలిసి వస్తుంది.
చాలా సంతోషం గురుగారు. చాలా చక్కగా కన్యారాశికి సంబంధించి జూన్ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది పరిహారం గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.